రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో ముప్పై రెండు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో నలభై రెండు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో యాభై రూపాయలు, సన్న చిక్కుడ కిలో డెబ్బై రూపాయలు, అలసంద కిలో యాభై రూపాయలు, బెండకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, పాల్యం వంకాయ కిలో నలభై నుండి అరవై రూపాయలు, పచ్చవరి కిలో నలభై ఐదు రూపాయలు, వరి ముప్పై ఆరు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఉజాల వంకాయ పదహైదు నుండి ఇరవై రూపాయలు, క్యారెట్ ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి పదహైదు పద్దెనిమిది, సొరకాయ కిలో పదహైదు నుండి ఇరవై ఐదు, దోసకాయ పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి నూట ఇరవై రూపాయలతో ఉండి నూట అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. Sweet corn A one grade ఇరవై రూపాయలతో ఉండి ఇరవై మూడు రూపాయలు పలికింది. పచ్చి చెనిక్కాయ కిలో నలభై ఐదు నుండి నలభై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ముళ్ళ కాకర, పెద్ద కాకర కిలో వచ్చేసి ముప్పై ఐదు నుండి నలభై ఐదు రూపాయలు. ఇక పన్నీర్ కాకరకాయ కిలో నలభై నుండి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు నుండి నలభై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి మనకు రెండు వందల నుండి మూడు వందల రూపాయల దాకా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజీ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి రెండు వందల యాభై నుండి నాలుగు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే నాలుగు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి బెస్ట్ ఉంటే నాలుగు వందల నుండి ఐదు వందల రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా రెండు వందల యాభై నుండి మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో యాక్షన్ ప్రారంభమయ్యే సమయం వచ్చేసి మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ గ్రేడింగ్ బట్టి వికోటా మార్కెట్లో యాక్షన్ అనేది యాక్షన్ ధర నిర్ణయిస్తారు.